హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel Bhavya's world. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే villageStyle లో chicken దోసకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము, ఈజీ అండ్ టేస్టీగా. ముందుగా అయితే హాఫ్ కేజీ దోసకాయని ఇలా చిన్న లావుగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కేజీ chicken తీసుకుని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని chicken మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయినాక ఒక ఎండుమిరపకాయ తుంచుకుని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని చిటపట్లాడనివ్వాలి. జీలకర్ర చిటపట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని పచ్చిమిరపకాయలు అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి ఆయిల్లో మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఆనియన్ని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి ఆనియన్ మగ్గిందో లేదో చూసుకోవాలి. మూత తీసుకుని ఆనియన్ ఒకసారి కలుపుకుంటూ ఆనియన్ మగ్గిందో లేదో చూసిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి దోసకాయ chicken అంటే ఇష్టమో కామెంట్ చేయండి. దోసకాయ chicken ఎప్పుడైనా తిన్నారా కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందో లేదో చూసుకుందాం. మూత తీసి ఒకసారి గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken కూడా వేసేసుకోవాలి. chicken వేసుకున్న తర్వాత కిందున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ chicken పట్టేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి చికెన్ని మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి chicken ఎంతవరకు మగ్గిందో చూసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒకసారి chicken మగ్గించుకోవాలి.
మళ్ళీ ఒక్కసారి మూత తీసి చికెన్లో వాటర్ అనేది కొంచెం రిలీజ్ అయింది కదా, ఈ టైంలో అయితే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, దోసకాయ ముక్కలు అనేవి కొంచెం పెద్ద సైజ్ కింద కట్ చేసుకోవాలి. ఉడికే కొద్దీ మనకి సైజ్ అనేది తగ్గిపోతుంది కదా, చిన్నగా కట్ చేసుకుంటే దోసకాయ ముక్క అనేది చితికిపోతుంది. ఇప్పుడు దోసకాయ వేసుకున్నాం కదా, అది ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దోసకాయని మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. ఇప్పుడు దోసకాయ కొంచెం మగ్గింది కదా, ముందుగా మనం ఒకసారి కలుపుకుని మ్యారినేట్ చేసిన chicken వేసుకున్నాం కదా, దానిలో కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ని chicken దోసకాయలో వేసేసుకోవాలి. ఆ వాటర్ని దోసకాయలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్క ముక్క మునగా వాటర్ పోసుకుని chicken దోసకాయ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. chicken ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా, ఇప్పుడు chicken దోసకాయ అయితే ఉడికిపోయింది. ఈ స్టేజ్లో కారము ఉప్పు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. కూర అనేది దగ్గరగా అయింది కదా, ఇప్పుడైతే ధనియాలు, లవంగం, చెక్క, ఇలాచి దంచుకున్న పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. Dosakaya chicken village style ready అయిపోయింది. మీరు కూడా దోసకాయ చికెన్ని ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.